Hi friends, welcome to gifts of the God YouTube channel. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి. మీకు ఏమైనా ఈ వీడియోలో డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే టమాటా చెట్లకు ఉన్న ముడుగు రోగం, అలాగే దీన్ని క్యాన్సర్ అని పిలుస్తారు. దీని ಬಗ್ಗೆ అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాం ఫ్రెండ్స్. ఈ ముడుగు రోగం అనేది ఎలా వస్తుందంటే, ఈ వాన పడడం వల్ల ఈ తేమ, అలాగే ఈ వాన ఇడిచి ఇడిచి, అంటే మీకు ఒకవేళ ఈరోజు ఎండగాసి 2 రోజులకు వాన, మళ్ళీ ఎండగాసి వాన వస్తుంటే ఇలా పడడం వల్ల మనకైతే ముడుగు రోగం అనేది వస్తుంది. ఇది ఎలా వస్తుందంటే 4 చెట్లు కుక్కుతావా, అలాగే లేదంటే చెట్టు మార్చి చెట్టు అలాగైనది ఇది ముడుగు రోగం అనేది వస్తుంది. ఈ ముడుగు రోగం అనేది మనం తడి చేయాలంటే దీనికైతే మందు అయితే కొట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ముడుగు రోగం రావడం వల్ల మీరు ఒక చెట్టుని ఇంకా ఒక చెట్టుకి ఇది వైరస్ లాగానే క్యాన్సర్ లాగానే అరులుతుంది ఫ్రెండ్స్. ఈ ముడుగు రోగంని మనం ఎంత త్వరగా అయితే అంత త్వరగా కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. కంట్రోల్ చేస్తే ఈ ముడుగు రోగం అనేది తగ్గిపోతుంది. మరి ఇలాగే మీకు మోర్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా కావాలంటే కామెంట్లో పెట్టండి. ఈ ముడుగు రోగం మందులు కావాలన్నా మీరు నాకు కామెంట్లో మీ నెంబర్ పెడితే నేను రిప్లై ఇస్తాను. మనకి ఈ ముడుగు రోగం చూశారు కదా, ఈ సాల్లో ఈ తేమ ఎక్కువ అవడం వల్ల మనకి ఈ చెట్లకైతే ముడుగు రోగం వచ్చింది.